హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ ఇడ్లీ చేస్తున్నాం. కర్రీ ఏమో బీన్ టమాటా కర్రీ చేస్తున్నాం. వీడైతే ఆల్రెడీ తినేసాడు, పడుకున్నాడు. మా ఆయనగారు అయితే ఇప్పుడే వచ్చారు. ఇంకా పని అయితే స్టార్ట్ చేయాలి. ముందైతే ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసి వచ్చి కూర్చున్నాను. ఇంకా ఇడ్లీ అయిపోతే తినేసి అప్పుడు కర్రీ వండుకుంటాం అనమాట. అన్నట్టు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్నట్టు మన వ్లాగ్లో అయితే గివ్ అవే నడుస్తుందన్నమాట. సో ఇంకా ఎవరైనా కమెంట్ చేయని వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. ఎందుకంటే ఇంకా వన్ వీక్ దాకా వ్యాలిడిటీ ఉంది. అంటే ఏ కమెంట్ అయినా వ్యాలిడ్గా తీసుకొని లక్కీ టిప్ ద్వారా ఎవరి పేరు వస్తే వాళ్ళకి శారీ అయితే గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాము. సో
ఆ వీడియో లింక్ చివరిలో.
వీడియో లింక్ చివర్లో ఇస్తాము, చూడండి ఒకసారి.
ఎంత కన్ఫ్యూజింగ్ అసలు, ఏం పోతుందో పైకి అంటే పోతుంది పైకి. ఓ అది కాదు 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 కాదు,
ఏంటిది
వామ్మో ఏంటది? వీడికి ఇడ్లీ కుక్కరు లేకపోతే ఫ్రిడ్జు ఇలాంటి పొగలు వస్తుంటే సాంబ్రాణి పొగ వస్తుంటే వింతగా ఏంటో వింతగా పోతుంది అన్నట్టు చూస్తాడు మా అబ్బాయి.
ఇలా చూస్తూ కూర్చుంటాడు ఇంకా. ఇక ఇడ్లీ అయితే తినేయాలి. ఈ కిసిక్ సాంగ్ ఏంటో కానీ రోజుకి ఒక నాలుగైదు సార్లన్నా ప్లే అవుతుంది మా ఇంట్లో. ఈ సాంగ్ పెడితే మాత్రం వాడు అసలు యమా డ్యాన్స్లు వేస్తూ ఉంటాడనమాట. ఏడ్చేవాడన్నా ఆపేసి చూడటం, తినేవాడు కూడా అంటే తినట్లేదు అన్నప్పుడు కూడా ఈ సాంగ్ పెడుతుంటే మంచిగా తింటున్నాడు అనమాట. ఈ పిచ్చి అక్కడి నుండి పట్టుకుంటుంది ఈ పిల్లలకి, నాకైతే అర్థం కావట్లే. సాంగ్కి తినటం ఏంటో అసలు అర్థం కావట్లే. వీడికి మెయిన్ ఎంకరేజ్మెంట్ వాళ్ళ డాడీ అనమాట. చూడండి పక్కన కూర్చొని చప్పట్లు కొట్టి మరి వాడితో డ్యాన్స్ అలా ఆడిస్తున్నాడు. యాక్చువల్గా నేను మా ఆయనే సాంగ్స్ వినేటప్పుడు అయితే ఓన్లీ ఓల్డ్ సాంగ్స్ వినేవాళ్ళం. ఇదిగోండి ఇంకా వీడి కోసం మాత్రం ఇప్పుడు ఈ లేటెస్ట్ సాంగ్స్ అన్నీ వింటున్నాం. వాడితో పాటు ఈయన కూడా ఎంజాయ్ చేస్తున్నారనమాట. బయటకు వచ్చేస్తున్న యాసలు అయితే
రిక్కీకి ప్రతి వారం పెళ్ళి అయింది. వారంకోసారి పాపం వాంపాలు వాంపాల్ వామ్ వాటరే, పాలు కాదు.
వాటర్ పాలైతే
వామ్మ
అసలు ఏమగించుకుంటాను వీడు మరి.
మంచిదిరా, కడుపులో నొప్పి పుట్టదురా.
అమ్మయ్యా, జలుబులు గట్రా రాకుండా ఉంటాయి నాన్న. బజ్జా ఆకు పోయింది, బాము బోటే బాము బోటే.
బావులుంటే పోతాయి.
అలా నాన్న ఆఫీస్కి వెళ్ళినప్పుడు పదింటికి పడుకున్నాడు. ఇప్పుడు టైము పావు తక్కువ పన్నెండు అయింది. ఇప్పుడు లేచి మళ్ళీ ఆడుతున్నాడు చూడండి. రికీ అతను అతను అత్త అనమ్మ అత్త అను అత్త అత్త యా.
ఇంకా ఈరోజు లంచ్ అయితే చిట్టిపొడం, బీన్ టొమాటో కర్రీ, రైస్, పెరుగు, అంటే ఈ వడియాలు కూడా అంతే అనమాట. వాడికైతే తినిపించా కూర్చొని చూస్తున్నాడు.
మాకైతే మంచిగా వర్షం పడుతుంది. బట్టలన్నీ ఆగాయి అనుకున్నాం, మళ్ళీ తడిచిపోయే వర్షానికి. ఇప్పుడే తిన్నా, అలా కిటికీలో నుండి చూస్తే వర్షం. ఇంక బట్టలు తీసేలోపే తడిచిపోయినాయి అనమాట, మళ్ళీ ఆరేసుకోవాలి.
నేను వంటింట్లో పని చేసుకుంటున్నానని రిక్కిని పిలవమన్నా పిలుస్తున్న వాడు రావట్లేదని చెప్పి వాళ్ళ డాడీ అయితే ఇంకా టీవీలో మళ్ళీ సాంగ్స్ అయితే ప్లే చేస్తున్నారు. ఇంకా వాడు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళకుండా అక్కడ గుమ్మంలో కూర్చొని డ్యాన్స్లు వేస్తున్నాడు అనమాట.
పిచ్చిగాని పడిందా? నిద్ర వచ్చింది, పడుకోవచ్చుగా, పడుకో, నిద్రపోవాలి. ఏ ఏ ఏమైందిరా ఏడుపు? మరి ఏడుపేదిరా ఏడుపేది? ఏదో నేను అరిస్తే ఏడ్చినట్టు చేస్తున్నావు. హై ఏ ఏ ఏ ఏ ఏ ఎంత కడితే ఏడ్చావుగమ్మ అని. ఏ ఏ పడుకో పడుకో, నిద్రపో.
ఎంత యాక్టింగ్ చేస్తున్నాడో చూసారా? ఏడుపు రాకపోయినా ఏడుపు ఏడుస్తున్నట్టు ఎంత యాక్ట్ చేస్తున్నాడో అసలు. నేనేదో నా పని చేసుకుంటుంటే ఈ వీడియో నాకు కూడా చెప్పకుండా మా వారైతే తీశారనమాట. యాక్చువల్లీ నిన్నటి వీడియోలో చెప్పాను కదా, cauliflower sixty five and cauliflower కారం చేస్తా అని. ఇంకా వాటి కోసం అయితే కట్ చేసి ఉంచాను, ఇంకా వీడియో తీశారు ఈయన.
ఇంకా పని చేసుకుంటూనే వీడిని ఇలా ఆడిపిస్తున్నా అనమాట. ఏం చేస్తాం, పాపం ఏడుస్తున్నాడు. ఒక్కడు కూర్చొని టీవీ చూడమన్నా చూడడు. ఇంకా సర్లే అని ఎంతసేపు ఎత్తుకుంటామని చెప్పి ఇంకా అరుగు మీద నుంచోబెట్టి ఇట్లా ఆడిస్తుంటే చూసి నవ్వుకుంటూ ఉన్నాడు. వాడికి ఇంకా టైంపాస్ అనమాట మాతో అట్లా.
ఎత్తుకోవట్లేదని నన్ను తిడుతున్నాడు ఇంత నుంచి. మేమైతే నేను చెప్పాను కదా కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేస్తామని, ఇంక ఇవాళ అయితే స్టార్ట్ చేసాము, ఇంక చేస్తున్నాం అనమాట. నన్ను అన్నీ లేక కుదరలేదు. ఇంక ఇవాళ అదిగోండి కాలీఫ్లవర్ కారం కూడా చేద్దామని అక్కడ పెట్టాను ఊరగాయ.
ఊరగాయ.
మేమైతే షార్ట్ తీసుకుంటున్నాం, సో ఆ మొత్తం ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు, జస్ట్ అలా బాంబా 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 అంటాడు. ఆడి భాష ఎవరికైనా అర్థమైతే ట్రాన్స్లేట్ చేయండి మాకు కూడా.
ఇంక ఇవన్నీ అయితే షార్ట్ వీడియోస్ తీసుకున్నాం అనమాట. అందుకనే ఇంకా పెద్ద వీడియో అయితే కాలేదు ఈరోజు.
శ్రీలత, ఈరోజు స్పెషల్ ఏంటి?
స్పెషల్ ఏముంది చెప్పాక, cauliflower sixty five gobi sixty five
next వచ్చేసి
కాలీఫ్లవర్ కారం
నెక్స్ట్ వచ్చేసి
చపాతీ చేయాలి, శనివారం కదా.
నెక్స్ట్ వచ్చేసి
నిద్ర.
wow super chicken pakodi
Gobi sixty five finish.
sixty five ఇది పకోడియా?
Forty five thirty five ఏదో ఒక ఫైవ్. ఇదైతే అయిపోయింది. గవ్వలు రేపు చేసుకుందాం అనుకున్నాంలే కానీ చూసి ఇప్పుడే చేసేస్తాం. మ్యాక్సిమం స్వీట్ గవ్వలు చేసుకుందాం అనుకున్నాం, హాట్ తర్వాత చేస్తా. ఎందుకంటే మొన్నే కాజాలు చేసుకున్నాం కదా, హాట్ తింటాం కూడా అయిపోయింది, డబ్బా ఖాళీ కూడా అయింది.
వెనక బుష్ బుష్ అంటుంది అది స్వీట్ కేకో మెలన్.
ఏంటి బుష్ బుష్ ఆహా. ఇంక ఇవి అయితే అయిపోయినాయి కాబట్టి ఇంక అది మొదలు పెట్టాలి ముందు పిండి కలిపి. ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం.
బాగుంది. ఒకటి తిని చూపి.
కాలుతుంది, నేను ఇంత వేడి తినలేను,
సూపర్.
వద్దులే.
లే చూపిని. గవ్వలు రెడీ.
గవ్వలు కాదు, గవ్వల పిండి రెడీ.
కొత్త ట్రెండ్. ఇప్పుడు ఫోర్క్తో చేసింది, నేను దువ్వెనతో చేయమన్నా. కొత్త దువ్వెన ఉంటే చేయమని చెప్పా. ఏ స్పీడ్గా ఉంది బుజ్జి? దువ్వెన స్పీడ్ ఉంటుంది. చూసి చూసి చక్కగా తెచ్చుకుందాం ఈసారి.
పెద్దది కదా, పట్టుకోవటానికి కంఫర్ట్ ఉంటుంది. అంటే మనం ఎప్పుడు అనుకోలేదు కదా చేసుకుందాం.
అంటే మనం కూడా హోమ్ ఫుడ్స్ పెడదాం అనుకుంటున్నాం కదా, శ్రీలత హోమ్ ఫుడ్స్ పచ్చళ్ళు.
నువ్వు నేను
తినాలి. ఇక్కడ ఎవరున్నారయ్యా హోమ్ ఫుడ్స్ అంట.
ఆన్లైన్ డెలివరీలు
పెట్టుకో.
చెప్పు కంపెనీ.
ఇంకా నువ్వు కంపెనీలో మానేసి కూర్చో నాతో పాటు,
పిండి రుబ్బుకుంటా, పచ్చళ్ళు రుబ్బుకుంటా.
నాకు హెల్ప్ చేసుకుంటా.
ఓకే, బిజినెస్ సక్సెస్ అయితే బాగుంటుంది.
సక్సెస్ అయితే ఇంక నువ్వు చెప్పేదేముంది.
తాను అంటే ఇప్పుడు దాకా వీడియో తీయాలని ఆపుతున్నావు. బెల్లం కావాలి రెడీ. కింద ప్లేట్ తీసేయచ్చు, ఏం కాదు.
తీద్దాం,
అది మ్యాట్ కాలకుండా సరిపోయింది కదా, బరాబర్
మంచిగా అంటింది. కొంచెం ఉంది ఇంకా పాకం కింద పీల్చుకునేసరికి.
సరిపోయింది. సౌండ్ ఎటొస్తుంది, పొగలు వస్తున్నాయి కింద, వాటర్ వేడెక్కినాయి అమ్మాయి బాగా.
ఇది ఈ వాటర్ పడి
అసలు ఆ గిన్నెలో వేలు పెట్టి కింద కంచంలో వేడెక్కినాయా?
గోర గోరెచ్చగున్నాయి. అది అయిపోయింది. ఇంకా అటల్లా
అబ్బా,
పనులన్నీ అయినాయి. ఇంక చపాతీ అయితే చేస్తున్నా. వాడైతే నిద్రపోయాడు. వాడు లెగిస్తే మళ్ళీ వాడికైతే స్నానం చేయించాలి.
బెల్లం కావాలైతే చాలా బాగున్నాయి.
బెల్లం గవ్వలు, కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్, కాలీఫ్లవర్ కారం కావాలి, చెయ్యాలి ఐదు నిమిషాల పనులే అని ఇంకా ముందు ఇది చేసుకుంటున్నాం.
ఇంకా వాడికి కూడా ఫుడ్ రవ్వ చేసి పక్కన పెట్టాను అనమాట. వాడైతే నిద్రపోయాడు. ఇంకా మేమైతే చపాతీ చేసుకున్నాక తింటున్నాం. నా పని అయితే ఇంకా అవ్వలేదులే కానీ వీడైతే ఆల్రెడీ లెగిసి కూర్చున్నాడు అనమాట. ఇంక ఇప్పుడు వాడికి స్నానం చేయించి మళ్ళీ నేను ఇంకా తినలేదనమాట. తినేసి ఇంక పడుకోవాలన్నమాట. ఇంకా చెప్పాను కదా పొడుపు కథలు అయితే పెద్దగా ఇంకా ఏమనుకోవట్లేదు, చూసి మళ్ళీ అడుగుతాను. ఎందుకంటే కొంచెం ఏదో ఒక వర్క్ సరిపోతుందనమాట. ఇంకా ఈ వర్క్స్ అయ్యాక ఇంకా అలసిపోయి నిద్రపోతున్నా, ఇంకా అందుకని మళ్ళీ అడగట్లేదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ పొడుపు కథలు అయితే స్టార్ట్ చేద్దాం. మెయిన్గా అయితే ఆల్రెడీ గివ్ అవే క్వశ్చన్ అడిగా కదా, తెలియని వాళ్ళు అదే ఇంకా కమెంట్స్ పెట్టని వాళ్ళైతే అందులో కమెంట్స్ పెట్టేయండి. కరెక్ట్గా పెడితేనే వ్యాలిడ్గా తీసుకుంటాను, ఎన్ని కమెంట్స్ వచ్చినా ఓకే.